నమస్తే, నేను మీ నూకల పద్మారెడ్డి. జూన్ ఫిఫ్టీన్త్ గుర్తుందిగా మనందరికీ. నోవోటెల్ హెచ్ఐసిసిలో ఉదయం తొమ్మిది నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు business meeting, business hub R B H ఆధ్వర్యంలో రెడ్డి ఉమెన్ అసోసియేషన్ కొలాబరేషన్తో ఈ కార్యక్రమం ఆద్యంతం మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరం ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళల కోసం నేను ఇనిషియేట్ తీసుకొని మహిళలకు మహిళా సాధికారత దిశగా అడుగులు వేయాలి అని ఎంతోమంది మన అసోసియేషన్లో మహిళలు ఎన్నో రకాల బిజినెస్లు చేస్తూ ఉన్నారు ఆల్రెడీ. అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి ప్రోత్సాహం కలిగిస్తూ ఈ బిజినెస్ హబ్ ఉపయోగపడుతుంది. మనం ఇంకా కొత్త బిజినెస్లు ఎలా చేయాలి, కొత్త రకమైన ఆలోచనలు, కొత్త రకమైన ఐడియాలజీ. ఇప్పుడు ఒకే రకమైన బిజినెస్ని ఒక ఐదుగురం ఒక పది మంది చేస్తున్నామే అనుకుందాం. ఎలా పదిలో మనం నెంబర్ వన్గా ఎలా ఉండాలి, దాన్ని ఇంకా బెటర్గా మనం ఎలా చూపించాలి పబ్లిక్కి, ఇంకా పబ్లిక్లోకి ఎలా మన ప్రోడక్ట్ని తీసుకెళ్ళాలి, మన నేమ్ని తీసుకెళ్ళాలి, మన బిజినెస్ని తీసుకెళ్ళాలి అన్న ఆలోచన ప్రతి దాంట్లో కూడా ఒక బిజినెస్లో ప్రతి బిజినెస్లో కూడా బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అది ఎలా ఇవ్వాలి, చిన్న చిన్న టిప్స్తోని, చిన్న చిన్న వేరియేషన్స్తోని ఎలా మన బిజినెస్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఒక ఒక క్రీమీ లేయర్ ఉంటుంది ప్రతి దాంట్లో, ఆ క్రీమ్ని బయటకు తీయాల్సిన అవసరం ఉంది. మరి ఎలా తీయాలి? వాళ్ళ బిజినెస్ ఇలా ఉంది, మన బిజినెస్ ఇలా ఉంది, ఒక్క అడుగు పైకి వెళ్ళాలి అంటే ఏం చేయాలి, మనం ఎలా బయటకు తీసుకురావాలి? ఇది చాలా ముఖ్యమైన విషయం. కాంపిటీషన్ ఉంది ఈరోజు మార్కెట్లో, చాలా కాంపిటీషన్ ఉంది, మార్కెట్లో చాలా కాంపిటీషన్ ఉంది అనే పదాన్ని బాగా పదే పదే వాడుతూ ఉంటాం. ఎస్, కాంపిటీషన్ లేనిది ఎక్కడ? ఉద్యోగాలలో ఉంది, చదువులో ఉంది, బిజినెస్లో ఉన్నది. బిజినెస్లో ఏ ఒక్క బిజినెస్ తీసుకుంటే దాంట్లో ఫుడ్ ఇండస్ట్రీ కావచ్చు, క్లాత్స్ ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఏ రకంలోనైనా ఏ రంగంలోనైనా ఖచ్చితంగా కాంపిటీషన్ అనేది ఉంది. కానీ ఆ కాంపిటీషన్ని మనం అధిగమించడం ఎలా, ఎలా మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి, ఎలా ఎలా మనల్ని మనం ఇంప్రూవ్ అవ్వాలి మనకి మనంగా స్వతహాగా. మహిళా సాధికారత అంటే అసలు ఏంటి?
మహిళలు వాళ్ళ నిర్ణయాన్ని ఖచ్చితంగా తీసుకునే విధానం అంటే ఈరోజు ఈ నిమిషానికి నాకు ఇది అవసరం, ఆ అవసరాన్ని పక్కన పెట్టి ఇంకా దేనికోసమో ఇంకా ఏదో కిట్టి పార్టీ ఉందనో లేదంటే షాపింగ్ అనో ఇంకేదన్నా ఇంకేదన్నా పరిగెడుతూ ఉంటాం. ఆ టైంకి ఏదైతే మనకు కరెక్ట్, ఏదైతే యూజ్, ఏదైతే అవసరం, ఎందుకు చేయాలి అనే ఆలోచన విధానం ఉంటుందో అదే మహిళను ముందుకు తీసుకువెళ్తుంది. ఎంతోమంది ఇలా ఆలోచించిన మహిళలు ఎంతోమంది కుటుంబాలను కూడా ముందుకు తీసుకువెళ్ళే దాంట్లో భాగస్వామ్యం అవ్వడమే కాదు, కొంతమంది ఇళ్ళల్లో మగవాళ్ళు అసలు పట్టించుకొని ఇండ్లే ఉన్నాయి, చాలా ఉంటూ ఉంటాయి జనరల్గా. అలాంటి ఇళ్ళల్లో అయితే, కుటుంబంలో అయితే మొత్తం కూడా భార్య నెత్తి మీద వేసుకొని పిల్లల్ని, సంసారాన్ని ఈదిన ఈదుతూ ఉన్న సంసారాలు ఎన్నో. అంత మెచ్యూర్డ్గా ఉన్న మహిళలు ఈరోజు మనం ఆ క్రీమ్ని ఎలా బయటకు తీసుకురావాలి, ఎలా మన బిజినెస్ని మనం డెవలప్ చేయాలి, ఎలా అనే ఆలోచన విధానం మనమందరం కలిసి ఎవరెవరైతే ఏ ఏ బిజినెస్లు ఉంటాయో వాటికి separate panels meetings, panel meetings కూడా ఉంటాయి. ఇంకా భవిష్యత్తులో మనం మన బిజినెస్ని ప్రమోట్ చేసుకోవడం కావచ్చు, కొత్త బిజినెస్ల గురించి తెలుసుకోవడం కావచ్చు. కాబట్టి మన ఉమెన్ అసోసియేషన్ ఈ ఈ కార్యక్రమం ద్వారా కనీసం ఒక పది మంది అయినా ఉపయోగపడితే అది రెడ్డి ఉమెన్ అసోసియేషన్ గొప్పతనంగా నేనైతే భావిస్తాను. కాబట్టి మీకందరికీ నేను మరీ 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 చెప్తున్నాను, అందరూ కూడా అక్కడ అటెండ్ అవ్వండి. బిజినెస్లు చేసేవాళ్ళు చిన్నదా పెద్దదా, మాది చిన్న బిజినెస్, నోవెటల్కి వచ్చింది మేమేం చేయాలి అని కాదు. మీకు చాలా అక్కడ అవసరమైనంత ఒక ఎంత మీకు ఏ ఏ బిజినెస్లో ఎలా ముందుకు వెళ్ళాలనేది అయితే ఒక జ్ఞానం అయితే వస్తుంది. కాబట్టి దయచేసి అందరం కలుద్దాం. బాయ్.